నమస్కారం, the nagraj show కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక స్వాగతం. విశ్వదాభిరామ వినురవేమ. ఈ మాట వినగానే మనందరికీ మనసులో ఒక రకమైన చైతన్యం, ఆలోచనల అలజడి మొదలవుతుంది. శతాబ్దాలు గడిచినా, తరాలు మారినా వేమన పద్యాలు మన జీవితాలకు దారి చూపే దీపస్తంభాలుగా నిలుస్తున్నాయి. ఈరోజు మనం వేమన రాసిన మూడు అద్భుతమైన పద్యాలను, వాటి లోతైన అర్థాలను, అవి మన మానసిక వికాసానికి ఎలా దోహదపడతాయో తెలుసుకుందాం. ఇది కేవలం ఒక విశ్లేషణ మాత్రం అస్సలు కాదు, మనల్ని మనం ఉత్తేజపరచుకునే ఒక ప్రయాణం.
స్వాగతం, the nagraj show సుస్వాగతం.
ఇందులో మొదటి పద్యంగా దాతృత్వపు అసలు సిసలైన అర్థాన్ని తెలుసుకుందాం. ఆ పద్యం ఏంటో విందాం రండి. దాతగాని వాని దానింత వేడిన దాత ఎగునేవాడు ధరణిలోన, నాచు దర్భయగుని యబ్దిలో ముంచిన విశ్వదాభిరామ వినురవేమ. పద్యం బ్రహ్మాండంగా ఉంది కాబట్టి మరొకసారి విందాం. దాతగాని వాని దానెంత వేడినా దాత ఎగునేవాడు ధరణిలోన, నాచు దర్భయగుని యబ్ధిలో ముంచిన విశ్వదాభిరామ వినురవేమ. ఇందులో చిన్న చిన్న కఠినమైన పదాల అర్థాలను సూక్ష్మంగా తెలుసుకుందాం. దాతగానివాడు అంటే దానగుణం లేనివాడు, పిసినారి. ధరణి అంటే భూమి, ప్రపంచం. నాచు అంటే నీటి మీద పాకే మొక్క. దర్భ అంటే ఒక రకమైన పవిత్రమైన గడ్డి, యజ్ఞయాగాదులలో దీన్ని వాడతారు. అబ్ది అంటే సముద్రము. పద్యం యొక్క భావాన్ని సూక్ష్మంగా తెలుసుకుందాం. ఓ వేమా విను, ఈ ప్రపంచంలో దానగుణం లేని పిసినారి వాణ్ణి మనం ఎంత బతిలాడినా వాడు దాత కాలేడు. సముద్రంలో ముంచినంత మాత్రాన నాచు మొక్క దర్భగడ్డిగా మనం గుర్తిస్తామా? గుర్తించం కదా. అట్లాగే సహజంగా లేని గుణాన్ని బలవంతంగా మనం తీసుకురాలేం. ఇందులో అంతర్గత స్వభావం ఏంటంటే the principle of intrinsic nature and transformation. ఈ పద్యం మనకు ఒక అద్భుతమైన మానసిక వికాస సూత్రాన్ని నేర్పుతుంది. అదేంటంటే నిజమైన మార్పు అనేది బయటి ఒత్తిడి వల్ల కాదు, అంతర్గత పరివర్తన వల్ల సాధ్యమవుతుంది. చాలాసార్లు మన జీవితంలో ఇతరులను మార్చాలని ప్రయత్నిస్తూ ఉంటాం. మన మాటలతో, చేతులతో వారిని ప్రభావితం చేయాలని చూస్తాం. కానీ వేమన ఏం చెప్తున్నాడంటే, నాచును సముద్రంలో ముంచితే అది దర్భలా ఎలాగైతే మారిపోదో అట్లాగే దానగుణం లేని వాడిని ఎంత అడిగినా వాడు దాత మాత్రం కాడు. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, ప్రతి మనిషికి ఒక సహజ స్వభావం ఉంటుంది. ఆ స్వభావం మారాలంటే ఆ మార్పు వారి లోపల నుంచి రావాలి. అంతేగాని మనం బలవంతంగా మార్చాలని చూస్తే మాత్రం వాడు అస్సలు మారడు అని ఈ పద్యంలో అంతర్లీనంగా ఉన్నటువంటి భావం.
మిత్రులారా, మనలో చాలామంది ఇతరులు మారడం లేదని, మనం చెప్పినట్లు వినడం లేదని బాధపడుతూ ఉంటారు. మన పిల్లలు, మన భాగస్వామి, మన స్నేహితులు వారిని మార్చాలని మనం ఎంతో శక్తిని వృధా చేస్తూ ఉంటాం. కానీ ఒక్క క్షణం ఆలోచించండి, మీరు నాచును దర్భగా మార్చగలరా? అస్సలు సాధ్యం కాదు కదా. అట్లాగే మార్పు అనేది ఒక వ్యక్తిగత ప్రయాణం. దానికి ప్రేరణ బయట నుంచి లభించవచ్చేమో కానీ నియంత్రణ మాత్రం లోపల నుంచే రావాలి. కాబట్టి ఇతరులను మార్చే ప్రయత్నంలో మీ సమయాన్ని, శక్తిని వృధా చేసుకోకండి. బదులుగా మిమ్మల్ని మీరు మార్చుకోవడంపై దృష్టి పెట్టండి. మీలో మీరు సానుకూల మార్పును తెచ్చుకుంటే ఆ వెలుగు ఇతరులకు దారి చూపవచ్చు, వారికి ప్రేరణగా నిలవచ్చు. కాబట్టి గుర్తుంచుకోండి, బలవంతపు మార్పు తాత్కాలికం, అంతర్గత పరివర్తన శాశ్వతం. మీ ప్రవర్తనే మీ సందేశం కావాలి, అంతేగాని ఇతరులను మార్చాలని మాత్రం చూడకండి. ముందుగా మనల్ని మనం మార్చుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. వ్యక్తి స్వభావాన్ని గురించిన ఒక గొప్ప పద్యం. ఇలాంటి గొప్ప పద్యాలను అందించిన వేమన గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరో పద్యంలోకి వెళ్ళిపోదాం. రెండవ పద్యం ఇది ఆకారానికి గుణానికి ఉన్న వ్యత్యాసాన్ని తెలియజేస్తుంది. అద్భుతంగా ఉండబోతుంది. పద్యాన్ని విందాం రండి. ఒడ్డు పొడుగునైన గడ్డంబు నీడుపైన దాన ధర్మమిడక దాతగాడు, ఎనుమదెంతటిదైనా నేనుగుబోలున విశ్వదాభిరామ వినురవేమ. ఎంత సొగసుగా, ఎంత అందంగా, ఎంత అద్భుతంగా ఉందో మరొకసారి విందాం. ఒడ్డు పొడుగునైన గడ్డంబు నిడుపైన దాన ధర్మమిడక దాతగాడు, ఎనుమదెంతటిదైనా నేనుగుబోలున విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యంలో చిన్న చిన్న కఠినమైన పదాల అర్థాలను తెలుసుకుందాం. గడ్డంబు నీడుపైన అన్నాడు, అంటే పొడవైన గడ్డం ఉన్నంత మాత్రాన అన్నట్టు. ఏనుము అన్నాడు, అంటే గేదె. ఏనుగు బోలున అంటే ఏనుగుతో సమానం అవుతుందా అని. పద్యం యొక్క భావాన్ని సూక్ష్మంగా తెలుసుకుందాం. ఓ వేమా విను, ఒక వ్యక్తి కేవలం ఆకారంలో పొడవుగా పొడవాటి గడ్డంతో ఉన్నంత మాత్రాన దాన ధర్మాలు చేయకపోతే అతడు దాత కాలేడు. గేదె ఎంత పెద్దగా ఉన్నా అది ఏనుగుతో సమానం కాగలదా? కాదు కదా. ఇందులో మనం మానసిక వికాస సూత్రాన్ని ఏ రకంగా తీసుకోవచ్చో ఒక అద్భుతమైన విశ్లేషణ చేస్తాను, వినండి. బాహ్య రూపం వర్సెస్ అంతర్గత విలువలు, అంటే the principle of external appearance versus internal values. ఈ పద్యం మన సమాజంలో లోతుగా పాతకపోయిన ఒక సమస్యను సూచిస్తుంది. అదే బాహ్య రూపానికి అసలైన వ్యక్తిత్వానికి మధ్య ఉన్న తేడాను గుర్తించడం.
మనం తరచుగా మనుషులను వారి వేషధారణ, వారి మాట తీరు, వారి హోదా చూసి అంచనా వేస్తాం. పొడవాటి గడ్డం, కాషాయ వస్త్రాలు చూడగానే వారు గొప్ప జ్ఞాని అని, ఖరీదైన సూటు చూడగానే వారు పెద్ద మనిషి అని భ్రమపడతాం. కానీ వేమన మనల్ని సున్నితంగా హెచ్చరిస్తున్నాడు. గేదె ఎంత పెద్దదైనా ఏనుగు కాదు. అట్లాగే బాహ్య లక్షణాలు మనిషి యొక్క అంతర్గత గుణాలను, విలువలను నిర్ధారించలేవు అని చెబుతున్నాడు. స్నేహితులారా, మనం బ్రతుకుతున్న ఈ సమాజం, ఈ ప్రపంచం ఒక షో ఆఫ్ ప్రపంచం. ఇక్కడ కనిపించేదంతా నిజం కాదు, నిజమైనదంతా కనిపించకపోవచ్చు. మనం బ్రాండెడ్ బట్టలు, ఖరీదైన కార్లు, సోషల్ మీడియాలోని ఫాలోవర్ల సంఖ్యను చూసి మనుషుల విలువను అంచనా వేస్తున్నాం. కానీ వేమన మనల్ని ప్రశ్నిస్తున్నాడు, గేదె ఎంత పెద్దదైనా ఏనుగవుతుందా అని. నిజమైన విలువ ఎక్కడుంటుంది? అది వారి గుణంలో, వారి చేతులలో, వారి దయార్ద్ర హృదయంలో ఉంటుంది. దానం చేసే చేతులలో ఉంటుంది, కానీ డాంబికాలు పలికే పెదవులలో కాదు. ఈ రోజు నుంచి మనం ఒకరిని అంచనా వేసే ముందు ఒక క్షణం ఆగుదాం. వారి బాహ్య రూపాన్ని కాకుండా వారి అంతర్గత విలువలను గమనిద్దాం. అంతకంటే ముఖ్యంగా మనల్ని మనం ప్రశ్నించుకుందాం. మనం కూడా బాహ్య ఆడంబరాలకే విలువనిస్తున్నామా, లేక నిజమైన గుణగణాలను పెంపొందించుకుంటున్నామా గుర్తుంచుకోండి. ఆకారం కాదు, గుణం ముఖ్యం. హోదా కాదు, హృదయం ముఖ్యం. వేమన పద్యంలో ఎంత అద్భుతమైన నిగూఢమైనటువంటి భావం దాగిందో కదా. ఇంత గొప్ప పద్యాలను అందించిన వేమన గారికి మరొక్కసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు మూడో పద్యంలోకి వెళ్ళిపోదాం. ఈ పద్యం సంబంధాలలోని నిజాయితీని మరియు విలువలను ఎత్తి చూపుతుంది. పద్యం విందాం, బ్రహ్మాండంగా ఉంది. ఒల్లని సతి నొల్లని పతి నొల్లని చెలికాడు, విడువ నొల్లని వాడే గొల్లడు గొల్లనికైతే చెల్లంచో కొమ్ములున్నే చెప్పరవేమా. ఎంత సొగసుగా, ఎంత అద్భుతంగా ఉందో పద్యం. మరొక్కసారి విందాం. ఒల్లని సతి నొల్లని పతి నొల్లని చెలికాడు, విలువ నొల్లని వాడే గొల్లడు గొల్లనికైతే చెల్లంచో కొమ్ములున్నే చెప్పరవేమా. ఎంత బ్రహ్మాండంగా ఉందో పద్యం. ఈ పద్యంలోని చిన్న చిన్న కఠినమైన పదాల అర్థాలను తెలుసుకుందాం. ఒల్లని అన్నాడు అంటే ఇష్టం లేని, సతి అంటే భార్య, పతి అంటే భర్త, చెలికాడు అంటే స్నేహితుడు, విలువనొల్లని వాడు అంటే వదిలిపెట్టడానికి ఇష్టపడని వాడు, గొల్లడు అంటే ఇక్కడ అర్థము తెలివి తక్కువవాడు, మూర్ఖుడు అని మనం తీసుకోవాలి.
కొమ్ములున్నాయి, ఏవైనా కొమ్ములున్నాయా అని అర్థం. వ్యంగ్యార్థంలో వాడినటువంటి పదం ఇది. ఈ పద్యం యొక్క భావాన్ని సూక్ష్మంగా తెలుసుకుందాం. ఓ వేమా విను, తనకు ఇష్టం లేని భార్యను, తనను ఇష్టపడని భర్తను, ఇష్టం లేని స్నేహితుడిని వదులుకోవడానికి సిద్ధపడని వాడు ఒక మూర్ఖుడు. అటువంటి మూర్ఖుడికి ఏమైనా కొమ్ములు మొలిచి ఉన్నాయా ఏంటి అంటే అతన్ని గుర్తించడానికి ప్రత్యేకమైన లక్షణాలేవి ఉండవు కదా. అతని ప్రవర్తనే అతని మూర్ఖత్వాన్ని మనకు తెలియపరుస్తుంది అంటాడు వేమన. ఎంత నిగూఢమైనటువంటి అర్థంతో కూడిన పద్యం ఇది. ఇందులో విషపూరిత సంబంధాలను వదిలించుకోవడం గురించి ఎంతో అద్భుతంగా చెప్పాడు వేమన గారు. అంటే the principle of letting go of toxic relationships అన్నమాట. ఈ పద్యం ఆధునిక మానసిక ఆరోగ్యానికి అత్యంత కీలకమైన ఒక సూత్రాన్ని నేర్పిస్తుంది. అదే మన జీవితంలో మన ఎదుగుదలకు, ఆనందానికి ఆటంకంగా ఉన్న విషపూరిత సంబంధాలను ధైర్యంగా వదులుకోవడం. మనలో చాలామంది సామాజిక కట్టుబాట్లకో, ఒంటరితనం అనే భయంతోనో, లేదా మార్పు వస్తుందనే గుడ్డి నమ్మకంతోనో మనకు సంతోషాన్నివ్వని, మనల్ని గౌరవించని సంబంధాలతో బందీగా ఉండిపోతారు. అది ఇష్టం లేని ఉద్యోగం కావచ్చు, గౌరవం లేని బంధం కావచ్చు. వేమన అలాంటి వారిని ఏమంటున్నాడంటే గొల్లడు అంటున్నాడు. ఇక్కడ మనము గొల్లడు అంటే మూర్ఖుడు అని తీసుకోవాలి, అన్యదా భావించవద్దు. ఎందుకంటే మన విలువను గుర్తించని చోట ఉండడం అంటే మనల్ని మనం అవమానించుకోవడమే అని అర్థం. మిత్రులారా, మీ జీవితంలో మిమ్మల్ని ముందుకు నడిపించని, మీ ఆనందాన్ని హరించేసే బంధాలు ఏమైనా ఉన్నాయా? మిమ్మల్ని ఇష్టపడని భార్య, మిమ్మల్ని గౌరవించని భర్త, మీ మంచితనాన్ని గుర్తించని స్నేహితుడు ఉన్నాడా? ఇలాంటి సంబంధాలను ఇంకా మోస్తున్నారా? ఎందుకు? ఇది వేమన గారి సూటి ప్రశ్న. అలాంటి వారిని వదిలిపెట్టలేని వాడు మూర్ఖుడు అని ఆయన భావన. ఎందుకంటే మీ సమయం విలువైనది, మీ శక్తి విలువైనది, మీ ఆనందం విలువైనది. విషపు మొక్కను పెరట్లో పెంచితే అది అమృతాన్ని అస్సలు ఇవ్వదు, విషాన్నే ఇస్తుంది. అట్లాగే మీకు హాని కలిగించే సంబంధాలలో కొనసాగడం అంటే మానసిక ఆత్మహత్య చేసుకోవడమే. ధైర్యం చేయండి, మీ ఆత్మగౌరవానికి విలువ ఇవ్వండి, మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి. పంజరాన్ని ప్రేమించే పక్షిలా కాకుండా విశాల ఆకాశంలో ఎగిరే విహంగంలా మారండి. గుర్తుంచుకోండి, కొన్నిసార్లు వదిలేయడమే ముందుకు సాగడానికి ఏకైక మార్గం. సరైన వాటికి చోటివ్వాలంటే సరికాని వాటిని వదిలేయాలి. ఈరోజు ఆ నిర్ణయం తీసుకోండి. మీ జీవితాన్ని మీ చేతుల్లోకి తీసుకోండి.
ఇంత అద్భుతమైనటువంటి నిగూఢమైనటువంటి భావాన్ని పొందుపరిచినటువంటి వేమన పద్యాలు మనకు మార్గదర్శకాలు. వేమన గారికి మరొక్కసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మిత్రులారా, వేమన పద్యాలు కేవలం అక్షరాల సమాహారం కాదు. అవి మనల్ని మనం సంస్కరించుకోవడానికి, మన జీవితాలను మెరుగుపరుచుకోవడానికి ఉపయోగపడే శక్తివంతమైన సాధనాలు. అంతర్గత పరివర్తన యొక్క ప్రాముఖ్యతను, బాహ్య రూపం కన్నా గుణం గొప్పదనే సత్యాన్ని మరియు మన ఆనందానికి అడ్డుపడే బంధాలను వదులుకోవాల్సిన అవసరాన్ని ఈ మూడు పద్యాలు మనకు నేర్పుతాయి. ఈ సూత్రాలను మన జీవితానికి అన్వయించుకుందాం. ఆలోచన పరులుగా ఎదుగుదాం. విశ్వదాభిరామ వినురవేమ. ధన్యవాదాలు. ఇలాంటి మరిన్ని అద్భుతమైన వేమన పద్యాలతో మరొక వీడియోలో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ధన్యోస్మి. శుభం భూయాత్.